అందరికీ నమస్తే అండి. ఇప్పుడు అందరూ ఒకటే ఉత్కం ఉత్కంఠతో ఎదురు చూసేది డిఎస్సి రెండు వేల ఇరవై ఆరు. మొదట ఏమో వచ్చి డిఎస్సి టూ పాయింట్ ఓ ముప్పై మూడు వేలు పోస్టులు అన్నారు, తర్వాత మూడు వేలు అన్నారు, తర్వాత రెండు వేల ఐదు వందలు అన్నారు. మొన్న ఈ మధ్యనే మూడు వేలు పోస్టులు అని చెప్పి ఇప్పుడు పన్నెండు వేలు అని ఎవరో ఒక అతను తెర మీదకి తీసుకొచ్చారండి. నిజంగా డిఎస్సి నిరుద్యోగుల పాలిట ఇది ఒక శాపంగా మారుతుంది. ఎన్ని పోస్టులు అనేది కూడా కరెక్ట్గా తెలియట్లేదు ఎవరికి. అయితే ఇప్పుడు ఏంటంటే TET పెట్టాలని చెప్పి అందరూ అడుగుతున్నారండి. ఎందుకంటే మొన్న TET పెట్టారండి, రెండు వేల ఇరవై ఐదులో TET పెట్టారు. ఆ టెట్లో కనీసం థర్టీ ఫైవ్ పర్సెంట్ కూడా క్వాలిఫై అవ్వలేదు. మరి మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటండి? రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదు డిఎడ్ బిఎడ్ చేసేవాళ్ళు మూడు లక్షల మంది ఉన్నారు, పైచిలుకున్నారు. మరి వీళ్ళందరూ క్వాలిఫై అవ్వద్దా? రెండు వేల ఇరవై మూడులోని ఇరవై నాలుగులోని పెట్టిన టెట్లు ఏంటంటే నూట యాభై ఒక మార్కులు, నూట నలభై తొమ్మిది మార్కులు, నూట యాభైకి నూట యాభై ఒకటి అలా మార్కులు వచ్చాయండి. ఇలాంటి పరిస్థితి ఉంది. మరి అప్పుడు అన్ని మార్కులు ఎక్కువ వచ్చాయి అందరికీ కూడా. అన్ని మార్కులు అంటే నార్మలైజేషన్ అని చెప్పి తీసుకొచ్చి మీకు నచ్చినట్టు మార్కులు కలిపేశారు. డిఎస్సిలో కూడా అంతే నార్మలైజేషన్ తీసుకొచ్చేసారు. నార్మలైజేషన్ తీసుకొచ్చేసి అందరి పాలిట ఒక శాపంగా మార్చేశారు డిఎస్సిని. పక్క రాష్ట్రాలు అవి కూడా ఇవన్నీ తీసేద్దాం అనుకుంటున్నారండి. నెగిటివ్ మార్కింగ్స్ ఇలాంటివి తీసేయాలి, ఇలాంటి నార్మలైజేషన్ తీసేయాలి అలా అనుకుని పక్కనే తెలంగాణ ఒకే జిల్లాకు ఒకే పేపర్ ఒకే రోజులో ఎగ్జామ్ పెట్టారు. కానీ మనకి మాత్రం ఒక్క సబ్జెక్ట్ ఎస్ఏ తీసుకుంటే మూడు సెషన్స్, నాలుగు సెషన్స్. అదే ఎస్జిటి తీసుకుంటే ఏకంగా పది పది పదకొండు పన్నెండు సెషన్స్. వాళ్ళకి నచ్చినప్పుడు పోస్ట్ పోన్ చేశారు. నలభై ఐదు రోజులు టైం అడిగితే కూడా ఇవ్వలేదు. మరి ఈసారి కూడా ఉగాదికి జాబ్ క్యాలెండర్ అని చెప్పారు. జాబ్ క్యాలెండర్ అని చెప్పారు. నలభై ఐదు రోజుల టైం ఇస్తారా, తొంభై రోజుల టైం ఇస్తారా అనేది తెలియదు. అందరూ ఏమంటున్నారంటే ఈ వచ్చే డిఎస్సిలో ఉన్నా సరే నార్మలైజేషన్ రద్దు చేయాలి, ఒకే జిల్లాకు ఒకరే పేపర్ పెట్టాలని అమాయకంగా అడుగుతున్నారు. ఈ అమాయకత్వం ఏంటండి? ఇప్పుడు అడగడం ఏంటి? రెండు వేల ఇరవై ఐదులో పెట్టింది న్యాయం చేయాలి కదా, అప్పుడు అన్యాయం అయిపోయిన వాళ్ళకు కూడా న్యాయం చేయాలి కదా. వీళ్ళ పోస్టులు వీళ్ళకి ఇవ్వాలి కదా. గిరిజనులు మూడు వేల పోస్టులు అండి వాళ్ళవి, ట్రైబల్ ట్రైబల్ వాళ్ళవి. ప్లెయిన్ ప్లెయిన్ దాంట్లో ఎలా కలిపేస్తారండి? వాళ్ళకి వేరే ఉంటాయి కదా హక్కులు అవిని, గవర్నర్ గారు ఉంటారు కదా ట్రైబల్ వాళ్ళకి. అవి ఏమీ చేయట్లేదు. అవన్నీ కూడా కోర్టులో ఉన్నాయి. కోర్టు నిరుద్యోగులకు అనుకూలంగా, ట్రైబల్ వాళ్ళకి అనుకూలంగా తీర్పిస్తుందని అనుకుంటున్నాం. జీవో నెంబర్ సెవెంటీ సెవెన్లో ఎక్కువగా ఓసీ, నేను ఓసీయేనండి, కానీ నేను చెప్తున్నాను బీసీ వాళ్ళకి అన్యాయం జరిగింది ఖచ్చితంగా. ఏంటంటే బీసీ వాళ్ళకే ఎక్కువ అన్యాయం జరిగింది. ఓసీ వాళ్ళకి ఓసీలోని వచ్చింది, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలోని వచ్చింది. కానీ బీసీ వాళ్ళకి మాత్రం జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ వల్ల చాలా అన్యాయం అయిపోయింది. ఎవరు అంటే బీసీస్ అండి. ఎందుకు బీసీలు అంటే అంత కోపము పగ పట్టారు ఎందుకని నాకు అర్థం కావట్లేదు. అంటే ఓసీలో ఎవరంటే పరిపాలించే వాళ్ళు కూడా ఓసీల్లో ఉన్నారు కాబట్టి ఓసీ వాళ్ళకి మాత్రం ఇలా అన్యాయం చేస్తారు.
మిగిలిన వాళ్ళకి కూడా న్యాయం చేస్తారు, మిగిలిన సామాజిక వర్గాలకు కూడా. కానీ బీసీ వాళ్ళకి మాత్రం ఎందుకు అన్యాయం చేస్తున్నారండి? వచ్చే ఉద్యోగాలు కొంతమందికి ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ చాలా అవకతవకలు జరిగాయి. అవకతవకలు జరిగినవి సరిచేయాలి కదండి. ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు మీరన్నా చెప్పాలి కదా. మీరు విద్యాశాఖ తీసుకున్నప్పుడు విద్యాశాఖలో లోతుపాతులు ఏంటో మీకు తెలియాలి కదా. తెలియకుండా ఒక కస్తూర్బా స్కూల్స్లో పోస్టులు అంటే అమ్ముకుంటారు, ఏమవుతాయో తెలియదు. కనీసం అక్కడ పిల్లలకి ఫుడ్డు ఎలకలు కొరుకుతాయి, అప్పుడు మీరు పట్టించుకోరు. అక్కడ పిల్లలు బియ్యం బియ్యాలు అమ్ముకుంటారు, అప్పుడు పట్టించుకోరు. ఇంక ఎప్పుడు పట్టించుకుంటారు? ఎవరు చూసినా లంచాలు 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 ఇవే, ఇంకెంతకు మించి ఏం లేదు. డిఎస్సి వాళ్ళు చాలా అన్యాయం అయిపోతున్నారు. ఎవరో ఒకరిద్దరు అంటున్నారు నా యూట్యూబ్ గురించి అని. నాకు యూట్యూబ్ వల్ల కానీ సోషల్ మీడియా వల్ల కానీ ఒక్క రూపాయి వచ్చింది అని నిరూపించండి. నేను ఈ రోజు నుంచే నేను ఛానల్లో కానీ ఎక్కడా కూడా ఒక్క మాట కూడా మాట్లాడను దేని గురించి ఎవరి గురించి. ఇప్పుడు వరకు <coughs> సారీ <coughs> డిఎస్సి వాళ్ళ గురించి నేను నా నా వరకు నేను పోరాటం చేస్తూనే ఉన్నాను. ఎవరు ఎలా చేస్తారో తెలియదు, నాకు చేతనైనట్టు నేను చేస్తూనే ఉన్నాను. అది నిజంగానే నేను పోరాటం చేస్తున్నానో లేదో వాళ్ళ వాళ్ళ విజ్ఞతకే నేను వదిలేస్తున్నాను. నేను చదువుకోవద్దని ఎవరిని చెప్పనండి, చదువుకోండి. ఎందుకంటే పుస్తకం అనేది పక్కన పెట్టేయకూడదు, ఎప్పుడూ నిత్యం చదువుకుంటూనే ఉండాలి ఉద్యోగం కావాల్సిన వాళ్ళు. అంతే తప్ప పుస్తకం పక్కన పెట్టేసి నోటిఫికేషన్ పడినప్పుడే చదువుకుందాం అనుకోవద్దు. చాలామంది నోటిఫికేషన్ పడినప్పుడే ఎందుకు చదువుకోవాలనుకుంటారంటే వాళ్ళు ఏదో ఒక ప్రైవేట్ ఉద్యోగం చేసుకుంటూ భార్య పిల్లల్ని పోషించుకోవాలి. లేదంటే ఇంట్లో భర్త ఇంట్లో భర్త సంపాదన సరిపోకుండా భార్య కూడా ఉద్యోగం చేస్తూ పోషించుకోవాలి, కుటుంబాన్ని మంచిగా పోషించుకోవాలనే ఉద్దేశంతో చాలామంది ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు డి నోటిఫికేషన్ పడ్డాక చదువుకుందాం అనుకుంటారు. ఈ నోటిఫికేషన్ ఉగాదికి జాబ్ క్యాలెండర్ అని చెప్పేది దేనికి? ఒక్క నాకు తెలిసి కోచింగ్ సెంటర్ల వాళ్ళని పెద్దవాళ్ళని చేయడానికి. ఆన్లైన్ కోచింగ్స్ అని వచ్చేసాయి ఇప్పుడు, ఆఫ్లైన్ కోచింగ్స్ అని వచ్చేసాయి. ఆన్లైన్ కోచింగ్ అయితే మరీ ఈజీ కదా. ఒకసారి వాళ్ళు ఒకటి ప్రిపేర్ చేసేసుకుంటారు, అవే ఉంచేస్తారు, అన్ని హాయిగా రోజు అప్లోడ్ చేసేస్తారు. ఇలాంటివి ఎన్ని దోపిడీలు చేస్తారండి, ఎంతమంది దగ్గర దోపిడీలు చేస్తారు. కనీసం పక్క రాష్ట్రం చూసన్నా నేర్చుకోవాలి కదా. ఒకప్పుడు అతను కూడా మీ టీడీపీ అయినే కదా, రేవంత్ రెడ్డి గారు, ఆయన అడిగి చేయరాదు? ఒకే జిల్లాకు ఒకే పేపర్ పెట్టారు, ఇవన్నీ చేశారు. ఉచితాలు ఇవ్వడం వల్ల ఉపయోగం లేదండి. నిరుద్యోగ భృతి అన్నారు, ఇచ్చారా? ఇవ్వలేదు. రెండేళ్ళు అయిపోతుంది అప్పుడే. ఇంకేం చేస్తారండి? అమ్మకు బడి, తల్లికి వందనం, తల్లికి వందనం అని చెప్పి పిల్లల్ని కనండి అని చెప్తున్నారు సాక్షాత్తు మన సీఎం గారే. మరి మీ ఇంట్లో మాత్రం ఒక్కొక్కరే ఉంటారు, మిగిలిన వాళ్ళు మాత్రం కనాలి. ఇదేం ఇదేం న్యాయం అండి? తల్లికి వందనం ఏమైనా అందరికీ వచ్చేసిందా? అందరికీ ఏమీ రాలేదు, అది కూడా చాలామందికి రాలేదు. ఇదండి ఇలాంటి పరిస్థితి. డిఎస్సి అభ్యర్థులు అన్యాయం అయిపోతున్నారు, వందకి వంద శాతం అన్యాయం అయిపోతున్నారు. G G O number seventy seven సవ్యంగా అమలుపరచలేదు. ఇంకా ఇంకేం చెప్తారు? నేనేమన్నా మాట్లాడితే నన్ను అనడానికి ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు కూర్చుంటారండి. మీకు ఇష్టం లేకపోతే నా వీడియో చూడొద్దు. నేను చూడమని ఎవరికీ బలవంతం చెయ్యట్లేదు. ఇప్పుడు వరకు నా వీడియో చూడండి స్కిప్ చేయకుండా నేను చెప్పలేదు.
మీకు నిజంగానే మీకు నేను మాట్లాడింది కరెక్టే అనుకుంటేనే చూడండి, లేకపోతే చూడొద్దు. మీ ఓడీలు కానీ, మీ సర్టిఫికెట్స్ ఆగిపోయినా కానీ, లేకపోతే మీరు దూర విద్యా విధానంలో పీజీ చేయాలన్నా, డిగ్రీ చేయాలన్నా మన రధ గజ సార్ని కాంటాక్ట్ అవ్వండి. అతను ఇవన్నీ చూస్తున్నారని చెప్పారు. అతని ఫోన్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇదండి చెప్పదలుచుకున్నది. డిఎస్సి అభ్యర్థులకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను నేను.